లార్డ్. దేవుని కృప వలనే మనం అనుభవిస్తున్నాము ప్రతి క్షణం. ఈ లోకం నీదనే భ్రమలో లోకాశంలోనే చేయకు భ్రమణం. మనం ఈ లోకానికి రాకముందు మొదట మన ఆకారం ఒక శుక్రకణం. దేవుడు ఆ దశ నుంచే మన పట్ల చూపుతున్నాడు తన ప్రేమ, దయ, క్షమాగుణం. మనం మార్పు చెందకపోతే ఆయనే దహించు అగ్ని. ఇది ఆయన ఇంకో కోణం. కాబట్టి మారు మనసు పొందు, పోకముందే ప్రాణం. పరమతండ్రిని క్షమించమని బ్రతిమాలుకో, రాకముందే మరణం. దేవునికి నచ్చదు అబద్ధ ప్రమాణం. పరలోకం దక్కాలంటే పాపంపై చేయాల్సిందే రణం. కానీ సాతాను వేస్తూనే ఉంటాడు పాపపు బాణం. అయినా సరే ఆపకు పరలోక ప్రయాణం. బ్రతుకున్నప్పుడే పరిశుద్ధంగా బ్రతికి తీర్చుకో ఆయన రుణం. అందరికి వందనములు.